లైఫ్ మన ఇండియాలో లైఫ్ స్పాన్ నలభై ఐదేళ్ళు, నలభై ఏడులో నలభై ఐదు.
హ్మ్. ఓకే. అవును. హ్మ్.
ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగులో తీసుకుంటే డెబ్బై సంవత్సరాలు దాటుతుంది.
అవును సార్.
సో లైఫ్ స్పాన్ పెరగటం ఒక కారణం. తర్వాత ఈ పొల్యూషన్, తినే తిండి, పీల్చే గాలి, తాగే నీరు, ఇవన్నీ కూడా అట్మాస్ఫిరిక్ పొల్యూషను, ఫుడ్ పొల్యూషను.
హ్మ్. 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 అవును సార్. హ్మ్.
మీ కాక మనం కొన్ని పొగాకు, వివిధ రకాల పొగాకు అంటే సిగరెట్ కాల్చటం, బీడీ కాల్చటం, చుట్లు కాల్చటం, నస్యం, ఇది కాకుండా ముక్కుపొడి అంటారు ఊర్లలో అది.
అవును. హ్మ్. అవును సార్.
ఈ మధ్యన కొంతమంది ఆ పొడిని బ్రష్ చేసుకుంటున్నారు, పళ్ళు తోముకుంటున్నారు, అది కూడా ఓరల్ క్యాన్సర్ కాజండి.
హ్మ్. ఓకే.
సో మనకి దేవుడిచ్చిన క్యాన్సర్ కారణం పొగాకు.
ఓకే.
ఇది కాకుండా మందు ఒకటి అసలు కారణాలు. ఇవి కాకుండా ఏంటంటే బరువు పెరగటం.